ప్రేక్షక దేవుళ్లకు నా నమస్కార సుమాంజలు. ఈరోజు మాట్లాడుకునే ముందు చిన్న టాపిక్ మాట్లాడుకుందాం. ఏ మనిషి అయినా ఎవరైనా ఒక స్థాయికి మనం ఎదగాలంటే ఒక డేట్ ఆఫ్ బర్త్, డెస్టినీ నెంబర్లో పేరుంటే వాళ్ళు సక్సెస్ఫుల్ పర్సన్స్ కానే కారు. ఏ మనిషి అయినా ఆ మనిషికి సక్సెస్ నెంబర్లో ఉన్నప్పుడు ఆ సక్సెస్ నెంబర్కి మిత్ర సంఖ్య అయిన పేరున్నప్పుడే వాళ్ళు సక్సెస్ఫుల్ లీడర్స్ అవుతారు. మనం గత వీడియోలో చెప్పుకున్నాం చంద్రబాబు నాయుడు గొప్పతనాన్ని గురించి. అతను ఒక లెజెండరీ పర్సన్గా మనం చెప్పుకోగలిగామంటే అతనుకున్న సీనియారిటీని మనం చెప్పుకోగలిగాం, అతని గొప్పదనాన్ని మనం చెప్పుకోగలిగాం. అలాగే ఈరోజు ఒక లెజెండరీ పర్సన్ అయిన అయిన వ్యక్తి ఒక మెగాస్టార్ గురించి చెప్పుకుందాం, మెగాస్టార్ చిరంజీవి గురించి చెప్పుకుందాం. అలాగే మీ పేరులో కూడా ఏ నెంబరు సక్సెస్ నెంబర్ ఉంది, మీ పేరులో ఏ సంఖ్య ఉంది, ఆ సక్సెస్ నెంబర్కి మీ మీ పేరు పేరు సంఖ్య బలం మ్యాచ్ అయిందా లేదా అనేది మీరు ఒకసారి గమనించుకోవాలి. మీరు మీకు నచ్చినట్లుగా మీ పేరు రెడీ చేసుకోగలిగితే మీరు నష్టాలు పాలవుతారు, కష్టాలు పాలవుతారు. ఏ ఏది కూడా మీకు సక్సెస్ఫుల్ అనేది, మీకు సక్సెస్ అనేది రాదని నేను చెప్పగలను. ఎప్పుడైనా సరే మీరు మీ మీ సొంత నిర్ణయాలు తీసుకుని మీ నేము మీరు రెడీ చేసుకున్నట్లయితే, సిద్ధ ఆ నేము మీరు కరెక్ట్ చేసుకున్నట్లయితే మీరు చాలా బాధలు పడతారు. మీకు ఆ ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక న్యూమరాలజిస్ట్ని మీ నేమ్ కరెక్షన్ చేసుకున్నప్పుడే మీరు సక్సెస్ఫుల్ అవుతారు. ఎవరైనా సరే మీ సక్సెస్ నెంబర్లో ఉంటేనే మీకు లైఫ్లో సక్సెస్ అనేది వచ్చిద్ది. మీ సక్సెస్ రావాలంటే మీ సక్సెస్ నెంబర్లో ఉండాలి మీ పేరు, లేకపోతే దాని మిత్ర సంఖ్యలో ఉండాలి. అప్పుడే మీరు సక్సెస్ చూస్తారని నా అనుభవంతో చెప్పగలను. ఇప్పుడు అయితే చిరంజీవి గురించి ఒకసారి చెప్పుకుందాం. చిరంజీవి గారు శంకర్గా పిలువబడినప్పుడు ఆయనకి కనీసం చాలా దరిద్రాన్ని, కష్టాన్ని చూశారు ఆయన. ఆ తర్వాత చిరంజీవిని శంకర్ని చిరంజీవిగా మార్చుకున్నప్పుడు ఆయన డేట్ ఆఫ్ బర్త్ దానికి సపోర్ట్ చేసింది. ఎలా సపోర్ట్ చేసిందంటే చిరంజీవి అనే పేరు ముప్పై ఐదో నెంబర్లో ఉంది. చిరంజీవి అనే పేరు ముప్పై ఐదో నెంబర్లో ఉంది. అతని డేట్ ఆఫ్ బర్త్ చూసుకున్నట్టయితే ఇరవై రెండు ఎనిమిదో నెల పంతొమ్మిది వందల యాభై ఐదులో అతను జన్మించారు. అయితే ఆ పేరుకిను ఆ డేట్ ఆఫ్ బర్త్కి ఏం సంబంధం అని, ఏ సంబంధం ఉందని మీకు అనుమానం రావచ్చు. అదే చెప్పగలను. ఏ సంబంధం ఉందంటే అతని సక్సెస్ నెంబర్ వచ్చేసి ఫైవ్ నెంబర్, అతని బర్త్ నెంబర్ వచ్చేసి ఫోర్ నెంబర్. అయితే ఐదుకి ఎనిమిదికి ముప్పై ఐదో నెంబర్లో అతని పేరుంది. ఐదుకి ఎనిమిదికి సంబంధం ఏందని మీకు డౌట్ రావచ్చు. ఐదుకి ఎనిమిదికి ఉన్నప్పుడే రిలేషన్ స్ట్రాంగ్గా ఉండిద్ది. ఐదు ఎనిమిది అంటే శని బుధులు కలిస్తే విధ్వంసకరమైన జీవితం, స్టాండర్డ్ లైఫ్ వచ్చింది, అగ్రస్థాయికి ఎదగలుగుతారు. ఎనిమిది ఐదు ఉన్న వ్యక్తులు ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళ సబ్జెక్టు నరేంద్ర మోడీ గారు, వాళ్ళ గురించి రేపు నేను వివరిస్తాను. ఈరోజు చిరంజీవి వరకు తీసుకుంటే అతను సక్సెస్ నెంబర్ ఫైవ్, అతను పేరు వచ్చేసి ముప్పై ఐదు, థర్టీ ఫైవ్. ఐదు ఎనిమిది కాంబినేషన్లో అతను ఉన్నాడు కాబట్టి అలాంటి పేదరికం నుంచి ఒక అగ్రస్థాయి ధనవంతుడు, లెజెండరీ పర్సన్ అయ్యాడు. మీరు కూడా తెలుసుకోండి మిత్రులారా. మీరు నేమ్ కరెక్షన్ చేసుకుని ఒక్కసారి నన్ను కన్సల్ట్ అవ్వండి. నన్ను కన్సల్ట్ అయ్యి మీ నేమ్ తీసుకండి. అప్పటి నుంచి మీ లైఫ్ అనేది టర్న్ అవుతూ ఉండిద్ది. అది గమనిస్తారని ఆశిస్తున్నాను. మిత్రులారా, మీరు ఎప్పుడైనా సరే ఒక సక్సెస్ రావాలంటే మీ నేము మీ సక్సెస్ నెంబర్లో ఉండాలి, లేకపోతే దాని మిత్ర సంఖ్యలో ఉండాలి. ఎన్నో కష్టాలు పడ్డాడు చిరంజీవి, ఎంతోమంది మహామోగులు ఉన్నారు. వాళ్ళందరికన్నా టాప్ ర్యాంకులో నిలబడ్డాడంటే అతని పేరులో ఉన్న ఆ ఎనిమిదో నెంబర్, అతని డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న ఆ సక్సెస్ నెంబర్ వల్లే ఆయన గొప్ప స్థాయికి వెళ్ళాడని మనం చెప్పుకోగలము. మిత్రులారా, నా నా వీడియోస్ చూడండి. మీలాంటి ఎవరన్నా కానీ ఇబ్బందులు ట్రబుల్ అయిన ఉన్న వాళ్ళకి నా గురించి తెలియచెప్పండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మంచి నేమ్ కరెక్షన్ చేయించుకోండి. అప్పుడే నా తదుపరి వీడియోలు మీ దగ్గరికి వస్తాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నా తదుపరి వీడియోలు మీ దగ్గర చేరతాయి. అప్పుడు మీకు ఆశీస్సులు కూడా ఉంటాయి, యూనివర్సల్ ఆశీస్సులు. అలాగే మీకు ఇష్టమైతేనే లైక్ చేయండి. దీంట్లో సబ్జెక్టు నిజంగా ఉంది, ఇతను చెప్పేది మీకు నిజం అనిపిస్తేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ఇక జై హింద్.